MD NEWS కి స్వాగతం. నెల్లూరు రూరల్ సాత్మాపూర్లోని శ్రీపాద ఇంగ్లీష్ మీడియం స్కూలులో ట్రినిటీ హోమియో కేర్ వైద్యశాల ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరాన్ని ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఈ వైద్య శిబిరంలో ఉచితంగా వైద్య సేవలు అందించి ఉచిత మందులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ట్రినిటీ హోమియో కేర్ వైద్యశాల వైద్యులు డాక్టర్ టి నాగ అక్షయ్ ఆదిత్య మాట్లాడుతూ, శ్రీపాద ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ correspondent Ramasubrahmanyam సూచనల మేరకు సాత్మాపూర్ మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించేందుకు ట్రినిటీ హోమియో కేర్ వైద్యశాల ఆధ్వర్యంలో ఈరోజు శ్రీపాద ఇంగ్లీష్ మీడియం స్కూలులో ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించామన్నారు. హోమియో వైద్యం చాలా విశిష్టమైనదన్నారు. అన్ని జబ్బులకు హోమియో మందులు అద్భుతంగా పనిచేస్తుందన్నారు. ప్రజల్లో ఉండే అపోహలు వీడనాడి ప్రతి ఒక్కరూ హోమియో వైద్యాన్ని వాడాలన్నారు. డయాబెటీస్, ఒబాసిటీ, బరువు పెరుగుట లేదా తగ్గుట, పులిపిర్లు, తామర, మొటిమలు, ఎగ్జిమా, చుండ్రు, థైరాయిడ్ వంటి సమస్యలు, నడుము నొప్పి, మోకాల నొప్పి, జలుబు, దగ్గు, తుమ్ములు, కడుపు మంట, నరాల బలహీనత, కంటి, చెవి, ముక్కు, వెరికోస్ మొదలగు ఇతర సమస్యలు కూడా అద్భుతమైన వైద్యాన్ని అందిస్తామన్నారు. సాత్మాపూర్ చుట్టుపక్కల ప్రజలందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకున్నందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. తమకు ఈ అవకాశాన్ని కల్పించిన శ్రీపాద ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ correspondent Ramasubrahmanyam ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. శ్రీపాద ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ correspondent Ramasubrahmanyam మాట్లాడుతూ, సౌత్మాపూర్ మరియు చుట్టుపక్కల గ్రామాల ప్రజలకు మెరుగైన వైద్యం అందించేందుకు ట్రినిటీ హోమియో కేర్ వైద్యశాల ఆధ్వర్యంలో ఈరోజు శ్రీపాద ఇంగ్లీష్ మీడియం స్కూలులో ఉచిత వైద్య శిబిరాన్ని ఘనంగా నిర్వహించామన్నారు. ఈ వైద్యశాలలో ట్రినిటీ హోమియో కేర్ వైద్యశాల వైద్యులు డాక్టర్ నాగా పాల్గొని వైద్య సేవలు అందించి ఉచిత మందులను పంపిణీ చేశారు.
ముందుగా నా పేరు ఆదిత్, డాక్టర్ ఆదిత్. మా క్లినిక్ పేరు ట్రినిటీ హోమియో కేర్. ఇక్కడ మేము ఫ్రీ మెడికల్ క్యాంప్ అనేది రన్ చేస్తున్నాము. ఎందుకంటే ఫస్ట్ థింగ్ ఏంటంటే, విలేజ్ వాళ్ళకి అసలు హోమియోపతి అంటే ఏందో తెలీదు, అండ్ అది ఎలా వర్క్ అవుతుందో తెలీదు. వీళ్ళందరికీ ఏం తెలుసు అంటే ఒకటే ఇంగ్లీష్ మందు, ఏంటంటే పెయిన్ కిల్లర్స్ అట్లాంటివి వాడటం వల్ల వాటి వల్ల ఏం సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అనేది ఎవరికి తెలియదు. సో అవి చెప్తూ మన హోమియోపతి మెడిసిన్ని ఇస్తున్నాము. దీనివల్ల ఏమవుతుందంటే, ఏదన్నా కానీ ఒక ప్రాబ్లం వచ్చిందంటే మనం దాన్ని రూట్స్ నుంచి రిమూవ్ చేస్తాము. సో దానివల్ల ఏంటంటే మళ్ళీ నెక్స్ట్ అనేది ఆ రిలాప్స్ అనేది జరగదు, సిమ్టమ్స్ అనేవి మళ్ళీ రావడం కానీ అట్లా అయితే ఉండవు. కానీ ఇక్కడ ఏంటంటే, మేము చెప్పినట్టు పేషెంట్స్ కానీ మెడిసిన్ వేసుకుంటూ వాడుతూ ఉంటే మన ఏదైనా రిజల్ట్ అనేది క్విక్గా తీసుకొస్తాము. అంతేగాని హోమియోపతి స్లో అనేది మాత్రం అది మిత్, అది ఫ్యాక్ట్ అయితే కాదు. అండ్ ఇక్కడ పెట్టేదానికి మెయిన్గా సహకరించిన వాళ్ళు శ్రీపాద ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ correspondent Ramasubrahmanyam గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు.
సో ఈరోజు హోమియో కేర్ డాక్టర్ అయినటువంటి డాక్టర్ నాగ్ అక్షయ్ ఆదిత్య గారి సమక్షంలో మన శ్రీపాద ఇంగ్లీష్ మీడియం హై స్కూల్ సౌత్ మోపూర్ నందు ఉచిత హోమియో వైద్య ఆరోగ్య శిబిరం నిర్వహించుతున్నాము. సో ఈ ఆరోగ్య శిబిరమునకు విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాను. దాంతోపాటు ఇప్పటి వరకు మా స్కూలు ప్రారంభించి 13 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా మామూలు ఇంగ్లీష్ మెడిసిన్ సంబంధించిన మెడికల్ క్యాంప్స్ నిర్వహిస్తూ ఉంటారు. సో ఈ ఏరియాలో ఎవరికి కూడా హోమియోపతి మీద పెద్ద అవేర్నెస్ లేదు. హోమియోపతి రంగంలో పిల్లలు కానీ పెద్దలు కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ఈ మందులు వాడిన తర్వాత వాళ్ళ నయం, వాళ్ళ ఒక జబ్బు కూడా వాళ్ళ రోగాలు త్వరగా నయమవుతాయి. సో ఆ విషయంలో చాలామంది నాకు ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో హోమియోపతి మీద జనాలకు మంచి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ హోమియో వైద్య ఆరోగ్య శిబిరాన్ని మన శ్రీపాద స్కూల్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీన్ని సహకరించిన డాక్టర్ గారికి, డాక్టర్ నాగ్ అక్షయ్ ఆదిత్ నెల్లూరులో ప్రముఖ డాక్టర్లో ఒకరు. సో అలాంటి డాక్టర్ని మన ఈ స్కూల్ నందు ఆరోగ్య శిబిరం తీసుకొచ్చినందుకు, దీన్ని సద్వినియోగపరుచుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఉన్నాను. Thank you.